హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఏం చేస్తున్నారండి అందరూ? టిఫిన్స్ అయినాయండి అందరూ. ఈరోజు చిన్న ప్రిపరేషన్ వీడియో చేస్తున్నాను చూడండి, చిన్నది. మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఓకేనా? ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా శనగపప్పు, మినపప్పు వేసుకుంటున్నానండి. ఇంకేంటండి, మా వీడియోస్ కాస్త చూస్తూ ఉండండి. షార్ట్లు ఇప్పుడు కొత్తగా పెట్టాం కదండి, చూస్తూ ఉండండి. ఎటువంటి మిస్టేక్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలుపుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు పితృపక్షాల అమావాస్య కదా, అందుకు పెద్దలకి ప్రసాదం పెట్టడానికి చిన్న ప్రసాదం రెడీ చేసుకుంటున్నామండి. అది మాతో పాటు మీతో షేర్ చేసుకుంటున్నాం. శనగపప్పు, మినపప్పు వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకుంటున్నానండి. వేగుతున్నప్పుడే పల్లీలు కూడా వేసుకుంటున్నాను. పల్లీలు, అల్లం కూడా వేసుకుంటున్నాను అండి. ఏం రెసిపీ చేస్తున్నానో మీరు గెస్ చేయగలరా? గెస్ చేస్తే కామెంట్ రూపంలో తెలపండి. రేపు నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. రోజుకో వీడియో పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి అమ్మవార్ల వీడియోలు 11 రోజులుని. ముందుగా అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. అప్పుడే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీడిపప్పు ఇవన్నీ వేసానండి.
ఇంకేం చేస్తున్నారండి అందరూ? అందరూ టిఫిన్లు అయిపోయినాయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలో, కొత్త కథను ఎలాంటి వీడియోలు చేయాలో కొంచెం సజెషన్స్ ఇస్తూ ఉండండి మాకు. అందరూ నా షార్ట్స్ కూడా చాలామంది ఆదరిస్తున్నారండి, thank you అండి. కరివేపాకు వేసుకున్నానండి. రుచికి తగినంత పసుపు వేసుకుంటున్నాను.
తగినంత సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే నేను ముందుగా తీసి రెడీగా పెట్టుకున్న చింతపండు పులుపు వేసుకుంటున్నానండి. చింతపండు పులుపు దగ్గరగా ఉడకాలండి. నూనె పైకి తేలిగే వరకు ఉడికించుకోవాలి. చింతపండు పులుపు దగ్గరికి పడిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. నేను ముందుగానే అన్నం వండుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు పులుపుని ఈ అన్నంలో వేసుకుని కలుపుకుందామండి. అంతేనండి, పులిహోర రెడీ అయిందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టంటే please like, share, subscribe, comment my channel Ramesh Manju's World. Thank you all. Bye bye, take care.